మీరు గుడికెళ్ళినప్పుడు సడన్గా ఒకరు.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back again. So నేను మీ రేవతక్క, solo female budget traveller. So ఈరోజు మనం Ganagapur Dattatreya స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ప్రెసెంట్ అయితే మనం ట్రైన్లో ఉన్నాము. ఇప్పుడే జస్ట్ ఒక 5 minutes back Nampally railway station, Hyderabad Deccan నుంచి అయితే ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. హైదరాబాద్ నుంచి Ganagapur 260 కిలోమీటర్స్ ఉంటుంది. బైక్ ఆర్ కార్లో వెళ్ళిపోవచ్చు, లేదు అంటే ఇలా ట్రైన్లో కూడా వెళ్ళిపోవచ్చు. సో మనకి హైదరాబాద్ నుంచి టోటల్ 3 ట్రైన్స్ ఉంటాయి. డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ అండ్ స్క్రీన్ మీద ఇస్తాను, చూడండి. నేను వెళ్ళే ట్రైన్ అయితే హుబ్లీ ట్రైన్. ట్రైన్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. ఇప్పుడు 3:50కి స్టార్ట్ అయింది. నైట్ 8:30 వరకు గాణగాపూర్ రోడ్ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతాము. మీకు గాణగాపూర్ రోడ్కి ట్రైన్ దొరకకపోతే గుల్బర్గా వరకు, అంటే ఇప్పుడు ప్రెసెంట్ కాలాబురిగి అని పిలుస్తున్నారు, అక్కడి వరకు ట్రైన్ లో వెళ్ళిపోయి అక్కడి నుంచి బై బస్ లో మీరు గాణగాపూర్ రీచ్ అయిపోవచ్చు. లేదు అంటే MGBS Mahatma Gandhi bus station వెళ్ళిపోతే మీకు బోలెడని బస్సెస్ ఉంటాయి హైదరాబాద్ నుంచి గాణగాపూర్. ఇది మీరు అనుకుంటున్నట్టు నార్మల్ టెంపుల్ అయితే కాదు, చాలా అంటే చాలా పవర్ఫుల్ టెంపుల్. మనకున్న నెగిటివ్ ఎనర్జీస్ అంటే తొలగిపోతాయంట ఈ టెంపుల్కి వెళ్తే. ఈ వీడియోలో మనం గాణగాపూర్ ట్రైన్ జర్నీ, అక్కడ హోటల్స్ ఎలా ఉన్నాయి, food cost, Ganagapur temple history, హారతి టైమింగ్స్, గాణగాపూర్ కి చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ ఎవ్రీథింగ్ కవర్ చేస్తాను. మీరైతే ఎక్కడ స్కిప్ కాకుండా చూసేసేయండి. అండ్ ప్లీజ్ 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 నా ఛానల్ రేవతి కా అడ్డాని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఫ్రెండ్, మనది లోయర్ బెర్త్, ఇదే మన బెర్త్.
మనం వెళ్ళే ట్రైన్ బేగంపేట లింగంపల్లిలో కూడా ఆగుతుంది, అక్కడ కూడా ఎక్కొచ్చు. తర్వాత వికారాబాద్ అండ్ తాండూరు, తాండూరు తర్వాత ట్రైన్ డైరెక్ట్ గా Karnataka ఎంటర్ అయిపోతుంది. ఫస్ట్ కాలబుర్గి వస్తుంది, ఆ తర్వాత గాణగాపూర్ రోడ్ రైల్వే స్టేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్.
మనమైతే గాణగాపూర్ రోడ్ రైల్వే స్టేషన్ కి వచ్చేసాం. వాన అయితే గట్టిగా పడుతుంది, అందుకే రెయిన్ కోట్ అయితే వేసుకున్నాను. చలి చప్పుడు లేకుండా చాలా ఫాస్ట్ గా వర్షంలో కూడా ట్రైన్ అయితే గాణగాపూర్ రోడ్ రైల్వే స్టేషన్ కి రీచ్ అయింది friends. Ganagapur road railway station నుంచి టెంపుల్ 21 కిలోమీటర్స్. నైట్ 8:30 అవుతుంది. బయట ఆటోస్ ఉంటాయో లేవో కూడా ఐడియా లేదు. స్టేషన్ లోపలే ఉన్నాను. Keeping my fingers crossed, I hope I will reach the temple soon. Platform 1 నుంచి బయటికి వెళ్ళడానికి మార్గం లేదు. నేను ఇక్కడ ఇద్దరిని కనుక్కున్నాను. స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్ళిపోండి, ప్లాట్ఫామ్ 4 ఉంటుంది, అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు. బయటికి వెళ్ళాక ఒక హాఫ్ కిలోమీటర్ నడిస్తే గాణగాపూర్కి వెళ్ళే ఆటోస్ దొరుకుతాయి అని అంటున్నారు. Let's see. Platform 1 కదా, దీని బయట చూడండి ఎలా ఉందో.
మొత్తం చీకటి, ఈ ఒక్క షాప్ తప్ప ఇంకేం లేదు. ఇది చాలా చిన్న రైల్వే స్టేషన్, రెండే రెండు ప్లాట్ఫామ్లు ఉన్నాయి. బయటికి వచ్చేసాం. ఇక్కడ కొన్ని ఆటోస్ ఉన్నాయి. అతను చెప్పింది కరెక్టే, ఇదే రైల్వే స్టేషన్. ట్రైన్ కూడా కదులుతుంది. బయట ఇలా ఉంది, ఒక 4-5 ఆటోస్ ఉన్నాయి. యహా సే 22 kilometers. Sharing नहीं मिलेगा अभी?
शेयरिंग मिलते और ट्रेन तक रुकना पड़ता।
कब आता है वो वाला ट्रेन?
वो भी आती है 15 मिनट में।
15 मिनट में आता है। अच्छा ठीक है। कितना लेते हैं आप वो शेयरिंग में?
60 रुपये लेते।
70 rupees. Ganagapur road railway station బయటికి రాగానే నాకు ఈ ఆటో అయితే కనిపించింది. ఆటో పర్సన్ ని అడిగాను ఎంత తీసుకుంటారు టెంపుల్ కి అంటే 70 రూపీస్ అని చెప్పాడు. కానీ వెయిట్ చేయాలి అన్నాడు. 15 మినిట్స్ లో బెంగళూరు ట్రైన్ వస్తుందంట. ఈ ఆటోలో 10 మంది ఎక్కుతారు. ఈచ్ పర్సన్ కి 70. అదే సింగిల్ గా వెళ్ళాలంటే 700 రూపీస్, చాలా ఎక్కువ. ఒక బడ్జెట్ ట్రావెలర్ కాబట్టి నేను 700 పెట్టలేను, అందుకే నేను వెయిట్ చేస్తున్నాను. దత్తాత్రేయ స్వామి టెంపుల్ కి మహారాష్ట్ర బెంగళూరు నుంచి ఎక్కువగా వస్తుంటారంట. బెంగళూరు నుంచి ఇంకొక ట్రైన్ వచ్చింది, బట్ ఆ ట్రైన్ లో ఎవ్వరు రాలేదు. 2 అవర్స్ వెయిట్ చేయాలంట. అప్పుడు మహారాష్ట్ర నుంచి ఇంకొక ట్రైన్ వస్తుందంట. సో నాకు చాలా లేట్ అయిపోతుంది అనేసి ఇంకా నేను సపరేట్ గా ఆటో మాట్లాడుకున్నాను. 600కి టెంపుల్ దగ్గర అయితే డ్రాప్ చేస్తున్నాను.
వెళ్ళే మార్గం మొత్తం చీకటి, రోడ్లు అస్సలు బాగలేదు ఫ్రెండ్స్. టోటల్ ఒక 45 మినిట్స్ జర్నీ తర్వాత నేను గాన్గాపూర్ రీచ్ అయిపోయాను. గాన్గాపూర్ సిటీ వచ్చాక వరుసగా హోటల్స్ అయితే ఉన్నాయి రోడ్డు మీద. మీకు నచ్చిన హోటల్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ నేనైతే టెంపుల్ దగ్గర హోటల్ నే ప్రిఫర్ చేస్తాను. మొత్తానికి మనమైతే Ganagapur Dattatreya స్వామి టెంపుల్ కి వచ్చేసాము. వెళ్ళేసరికి నాకు నైట్ 10 అయింది. టెంపుల్ 9 కే క్లోజ్ చేస్తారు. నైట్ టైం టెంపుల్ అయితే లైట్స్ తో చాలా చాలా బాగుంది. టెంపుల్ కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ లోనే దత్త కృప లాడ్జ్ ఉంది. టెంపుల్ కి పక్కనే ఉన్న ఒకే ఒక హోటల్ ఫ్రెండ్స్ ఇది.
గాన్గాపూర్ వచ్చేసాము. ఇదిగోండి నా బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది కదా వేప చెట్టు వెనకాల లైట్స్ తో, అది మెయిన్ Ganagapur Dattatreya స్వామి టెంపుల్. ఈ టెంపుల్ కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ లో దత్తకృప లాడ్జ్ ఉంది. సో 1000 రూపీస్ అంట ఒక నైట్ కి. 2 o'clock కి చెక్అవుట్ అని చెప్పారు. రూమ్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. With western toilet. Single person కి ఇవ్వము అన్నారు, కానీ నేను చెప్పాను నేను ఒక ట్రావెల్ కంటెంట్ క్రియేటర్, యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో వీడియోస్ చేస్తుంటాను, నేను 18+ అని చెప్పాను. చివరికి అయితే ఒప్పుకున్నారు. రూమ్ అయితే నచ్చింది, ఇంకా లోపలికి వెళ్ళిపోదాము. 1000 రూపీస్ కి మనకిచ్చిన రూమ్ ఇలా ఉంది. 500 ఎక్కువ దీనికి, బట్ టెంపుల్ కి పక్కనే అని తీసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ 3కి హారతికి బాగుంటుందని. ఇద్దరు ఉండొచ్చు, 2 బెడ్స్ ఉన్నాయి. వాష్రూమ్ పెద్దగా ఉంది, బట్ నీట్గా లేదు. చూడండి వాష్. Good night. Full full నిద్ర వస్తుంది, పడుకుంటాను.
Bye.
Next day morning 3 o'clock కి నేనైతే Ganagapur Dattatreya స్వామి టెంపుల్ కి వెళ్ళిపోయాను. ఎగ్జాక్ట్ గా 3కి టెంపుల్ ఓపెన్ చేశారు. నైట్ 9 వరకు ఓపెన్ లోనే ఉంటుంది. నేను థర్స్డే రోజు వెళ్ళా కదా, 3 o'clock జనాలు చాలా మంది ఉన్నారు టెంపుల్లో. అయితే 3 o'clock కి మార్నింగ్ హారతి ఉంటుంది, అది చూద్దామని వెళ్ళిపోయాను. ఎప్పుడు అయిపోయిందో తెలియదు. నేను అక్కడే టెంపుల్లోనే కూర్చొని ఉన్నాను, కానీ హారతి అయిపోయిందంట. ఎలాంటి డ్రమ్ సౌండ్స్ ఏమీ లేకుండా హారతి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది దత్తాత్రేయుని గర్భగుడి. ఈ గర్భగుడి లోపలనే స్వామివారి పాదకులు ఉంటాయి. ఈ టెంపుల్ చుట్టూ అయితే జనాలు ప్రదక్షిణలు చేస్తున్నారు. ఏదైనా కోరిక కోరుకుంటే పడుకుని ప్రదక్షిణలు చేసుకొని 5 పౌర్ణమిలు ఒక అమావాస్య రోజు వస్తే మన కోరిక నిజమవుతుందంట. మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఈ టెంపుల్ కి రాగానే తగ్గిపోతాయి. మనలో ఉన్న నెగటివిటీ వెళ్ళిపోతుంది. అలానే దయ్యం పట్టిన వాళ్ళకు కూడా దయ్యం విడిపోతుందంట ఈ టెంపుల్ ని విజిట్ చేస్తే. దత్తాత్రేయుడు అంటే నరసింహస్వామి మరో అవతారం. ఈ టెంపుల్ అయితే నృసింహ సరస్వతిని పూజిస్తారు. ఆయన దత్తాత్రేయునికి రెండవ అవతారంగా భావిస్తారు. ఆయన లీలలు ఈ టెంపుల్లో చాలా ఉన్నాయి. ఇక్కడే ఈ టెంపుల్ ప్లేస్ లోనే ఆయన నరసింహ సరస్వతి 20 సంవత్సరాలు ఉన్నారంట ఫ్రెండ్స్. 20 సంవత్సరాల తర్వాత కాశీ వెళ్ళిపోతూ ఆయన పాదకులు ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. అందుకే గర్భగుడిలో ఆయన పాదకుల్ని పూజిస్తారు. మీరు మార్నింగ్ 3 నుంచి 6 మధ్యలో వెళ్తే ఆయన పాదాలని అయితే మీరు దర్శనం చేసుకోవచ్చు.
టైం ఇప్పుడు 4:38 AM అవుతుంది. జనాలు అయితే 3 o'clock కి చాలా మంది వచ్చారు. ఎందుకంటే ఈరోజు థర్స్డే కదా, సో చాలా మంది క్రౌడ్ అయితే వచ్చారు. దర్శనం కూడా చేసేసుకున్నాను, పాదకుల దర్శనం చేసేసుకున్నాను, దత్తాత్రేయ స్వామి దర్శనం చేసేసుకున్నాను. బట్ వీడియో అయితే లోపల రికార్డ్ చేయకూడదు. మార్నింగ్ 3 o'clock కి హారతి అయిపోయిందంట. అంటే ఎలాంటి సౌండ్స్ లేకుండా హారతి కంప్లీట్ చేసేసారు. ప్రసాదం జిలేబీ ఇచ్చారు, పేడా ఇచ్చారు. సో అవి రెండు నేను కుక్కలకే పెట్టేశాను. సో లోపలైతే కుక్కలు చాలా ఉన్నాయి. మీకు వీలైతే పాలేజీ బిస్కెట్స్ తీసుకెళ్ళండి. సో ఇప్పుడు కొంచెం క్రౌడ్ అయితే తగ్గారు. 1.5 అవర్ వెయిట్ చేశాను, దయ్యాలు పట్టిన వాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమో అని. బట్ ఒక్కరైతే నాకు కొంచెం వింత సౌండ్స్ చేసుకుంటూ అయితే కనిపించారు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ 12 o'clock కి ఇంకొక హారతి ఉందంట. 12కి ఏమైనా దయ్యాలు పట్టిన వాళ్ళని చూడగలుగుతానో లేదో చూద్దాం.
మార్నింగే టెంపుల్ బయట అరటిపళ్ళు టీ అమ్ముతున్నారు.
బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చాను.
బ్రేక్ఫాస్ట్ లో నేను కేసరి అండ్ ఉప్మా, పోహా, ఒక వడ తీసుకున్నాను. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే ఉంది ఇక్కడ. నేను మళ్ళీ టెంపుల్ కి వెళ్ళాను 11:30 AM కి. జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. జనం హారతి 11:30 AM కి స్టార్ట్ అవుతుంది. ఈ అక్క ఊగడం స్టార్ట్ చేసింది. నాకు ఫస్ట్ అర్థం కాలేదు, తర్వాత తెలిసింది ఈ అక్కకి దయ్యం పట్టిందని. ఈ టెంపుల్లో దయ్యం పట్టిన వాళ్ళు వస్తారనమాట. హారతి టైంలో ఆ వైబ్రేషన్స్ కి అలా ఊగుతూ ఉంటే దయ్యం వెళ్ళిపోతుందని నమ్మకము.
టెంపుల్ బయటికి రాగానే కొంతమంది ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, ఇంకొంతమంది డ్రమ్స్ కొడుతూ డాన్స్లు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. హారతి తర్వాత భిక్ష ఉంటుంది. టెంపుల్లోనే అన్నదాన సత్రం ఉంది. హారతి కంప్లీట్ చేసుకొని అన్నదాన సత్రానికి అయితే వెళ్ళాను. ఫుడ్ పెట్టించుకొని టెంపుల్ లోపల కూర్చొని తినాలి, ఇది ఆనవాయితీ. చాలా మంది బయట నిలబడి తినేస్తున్నారు, బట్ టెంపుల్ లోపలికి వెళ్ళి తినాలంట. దత్తాత్రేయుని ప్రసాదం కూడా సెల్ చేస్తున్నారు. ఒక ప్యాకెట్ 50 రూపీస్, 2 లడ్డూలు వస్తాయి.
ఈ అక్కనే వైట్ కలర్ అక్క దయ్యం పట్టినట్టు ఊగింది, బట్ ఇప్పుడు నార్మల్గా ప్రవర్తిస్తుంది. ఫ్రెండ్స్, మనమైతే Ganagapur Dattatreya స్వామి టెంపుల్ బయట ఉన్నాము. సో ఈరోజు థర్స్డే, దత్తాత్రేయునికి చాలా ఇష్టమైన రోజు, అందుకే ఈరోజు జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. 1 lakh people అయితే ఈ ఒక్క రోజు టెంపుల్కి వచ్చి ఉంటారు. మార్నింగ్ టైం కనిపించలేదు కానీ ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ చాలా మంది వచ్చారు. ఎక్కువగా మహారాష్ట్ర నుంచి వస్తారంట, Karnataka నుంచి వస్తారు, తర్వాత తెలంగాణ అండ్ ఏపీ. మార్నింగ్ 3 AM హారతి అయితే ఎలాంటి చడి చప్పుడు లేకుండా చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఆ హారతి నేను సరిగ్గా చూడలేకపోయాను. బట్ మీరు టెంపుల్ లోపలికి 11:30 AM వరకు మీరు టెంపుల్ లోపలికి గనుక వెళ్ళగలిగితే అసలైన వైబ్ చూడగలుగుతారు. లోపల దేవుడికి హారతి ఇస్తుంటారు, డ్రమ్స్ వాయిస్తూ ఉంటారు. దెయ్యం పట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ అసలు నిజ స్వరూపం మనకి ఆ టైంలో బయటకి వస్తుంది. సో ఊగుకుంటూ దత్తాత్రేయుని స్మరణ చేసుకుంటూ ఉంటారు. సో నేను అయితే ఈరోజు చాలా మందిని రికార్డ్ చేశాను, మంచి మంచి కంటెంట్ వచ్చింది. అక్కడి వాళ్ళని అడిగితే మాత్రం వీళ్ళు నిజంగా దయ్యం పట్టిన వాళ్ళు కాదంట, దత్తాత్రేయుని స్మరణలో మర్చిపోయి ఊగిపోతూ ఉంటారంట అని చెప్పారు. అది నిజమో కాదో నాకైతే తెలీదు. మీరు ఈ వీడియో క్లిప్ చూసి చెప్పండి, నిజంగా వీళ్ళకి దయ్యం పట్టిందా లేకపోతే దత్తాత్రేయుని స్మరణలో అలా బిహేవ్ చేస్తున్నారో మీరే చెప్పాలి. బ్లూ కలర్ చీర కట్టుకున్న అక్క, ఆ అక్కని షూట్ చేస్తుంటే ఫ్రంట్ నుంచి పువ్వు తీసుకొని నన్ను కొట్టేసింది ఫ్రెండ్స్. సో ఫ్రంట్ నుంచి షూట్ చేయకండి, ఊగే టైంలో వాళ్ళని మాట్లాడించడానికి డిస్టర్బ్ చేయడానికి ట్రై చేయకండి. కోపంగా మన వైపు చూస్తారు, మనల్ని పట్టుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా వహించండి. బట్ మీరు ఇలాంటి వైపు దయ్యం పట్టిన వాళ్ళని లైవ్లో చూడాలి, ఎగ్జైట్ అవ్వాలి అనుకుంటే మధ్యాహ్నం టైం 11:30 AM హారతికి అటెండ్ అవ్వండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. హారతి తర్వాత మళ్ళీ భిక్ష ఉంటుంది, అన్నదాన ప్రసాదం. టెంపుల్లో ఫ్రీగా ఫుడ్ తినొచ్చు. ఫుడ్ బాగుంది, తినేసాను, అయిపోయింది. సో నెక్స్ట్ ఎక్కడికో ముందు ముందు తెలుస్తుంది.
మనమైతే ఇప్పుడు భీమా అమరజ సంఘంలో స్నానం చేయడానికి వెళ్తున్నాము. బస్ స్టాండ్ దగ్గర షేరింగ్ ఆటోస్ ఉంటాయి, 20 రూపీస్ తీసుకుంటారు ఒకరికి. ఇక్కడ గుర్రపు బళ్ళు కూడా ఉన్నాయి, వచ్చినప్పుడు ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనం ఔడంబర వృక్షం దర్శించుకుందాము. ఇక్కడ సచ్చరిత్ర పారాయణం కూడా చేస్తున్నారు, దానికి సంబంధించిన బుక్స్ కూడా సెల్ చేస్తున్నారు. ఇదే ఔడంబర వృక్షము. ఇక్కడే స్వామి వారు మెడిటేషన్ చేశారు. మీరు ఏదైనా కోరిక కోరుకుంటే 11 ప్రదక్షిణలు చేస్తే ఆ కోరిక నిజమవుతుందంట.
ఫస్ట్ దత్తాత్రేయ స్వామి టెంపుల్లో దర్శనం చేసుకొని హారతి అటెండ్ అయ్యి దీక్ష స్వీకరించిన తర్వాత ఆటో మాట్లాడుకున్నాం. సింగిల్గా వచ్చే వాళ్ళకి 1000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. సో నేనైతే హాయ్ హాయ్ సో నేనైతే ఇంకా ఇద్దరితో కలిసి షేర్ చేసుకున్నాను అనమాట ఆటో. సో 1000 డివైడెడ్ బై 3 చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం సంగం మెయిన్ టెంపుల్కి అయితే వచ్చాము. సో ఫస్ట్ ఇక్కడే స్వామివారి పాదుకలు వదిలేసి వెళ్ళిపోయారంట. ఇక్కడే భీమా అమర సంగమం అని ఉంటుంది, స్నానం చేస్తారు చాలా మంది. ఔడంబర వృక్షం అంటే ఔడంబర చెట్టు ఉంటుంది ఇక్కడ. సో ఈ చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి మనం ఏమైనా కోరుకుంటే అది నిజమవుతుందంట. ఇప్పుడే 11 ప్రదక్షిణలు కంప్లీట్ చేశాను. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అండ్ ఇక్కడ సచ్చరిత్ర పారాయణం చేస్తున్నారు.
ఔడంబర వృక్షం ఉన్న దగ్గరనే భీమా అమరజ సంగమం ఉంటుంది. భీమా నది, అమరజ నది రెండు నదులు కలిసే సంగమం. ఈ సంగమంలో స్నానం చేస్తే మనకున్న వ్యాధులు, రోగాలు అన్ని తొలగిపోతాయంట. చాలా మంది Ganagapur వస్తే ఈ నది దగ్గరకు వచ్చి స్నానం అయితే చేస్తారు. నేను కూడా స్నానం చేసేస్తాను. స్నానం తర్వాత ఇక్కడ ఇంకొక ఔడంబర వృక్షం ఉంది, దాని చుట్టూ తిరిగేసి ఫస్ట్ మెయిన్ దత్తా టెంపుల్ ఇక్కడే ఉంది. ఇక్కడి నుంచే నరసింహస్వామి తన పాదకులు వదిలేసి కాశీకి వెళ్ళిపోయారంట. ఫస్ట్ అయితే ఈ టెంపుల్ లోనే పాదాలు ఉంచారు. ఆ తర్వాత మెయిన్ ఇంకొక టెంపుల్ కి షిఫ్ట్ అయిపోయింది. ఈ దత్తా టెంపుల్ చూసుకున్న తర్వాత నెక్స్ట్ సంగమేశ్వర టెంపుల్ కి వెళ్ళి దర్శనం చేసుకుందాం.
బస్మా హిల్.
బస్మా హిల్ దగ్గర ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతం తీసుకెళ్తున్నప్పుడు ఒక చిన్న ముక్క పడిపోయిందంట. అందుకే ఈ మట్టిని చాలా పవిత్రంగా భావిస్తారు. వచ్చిన అందరూ మట్టిని తవ్వుకొని ఆ మట్టి కొంచెం ప్లాస్టిక్ కవర్లో తీసుకొని వెళ్తారు. తల మీద రాసుకుంటారు, భస్మంగా వాటర్లో కలుపుకొని తాగుతారు, మంచిదని నమ్మకం.
అచ్చా సర్మే, ఇక్కడ మహారాజు గారు విశ్రాంతి తీసుకున్నారంట. భీమా అమర సంగంలో స్నానం తర్వాత నెక్స్ట్ అయితే అష్టతీర్థాలకు వెళ్తున్నాము. ఇలాంటి ఒక ఆటో మాట్లాడుకోండి, 1000 రూపీస్ తీసుకుంటారు. సో సంగం మెయిన్ టెంపుల్, సంగమేశ్వర స్వామి టెంపుల్, భీమా అమర సంగంతో పాటు బస్మా హిల్ అండ్ అష్టతీర్థాలు కూడా చూపిస్తారు. ఒక పర్సన్ కి 1000. సో షేరింగ్ లో వెళ్తే కనుక డివైడ్ చేసుకోవచ్చు. సో నేనైతే వీళ్ళతో కలిసి వెళ్తున్నాను. సో ఈ సిస్టర్స్ కూడా హైదరాబాద్ అనమాట. సో టెంపుల్లో కలిసారు. హాయ్ హాయ్ హాయ్, మీ పేరు?
ఎలా ఉంది దత్తాత్రేయ స్వామి టెంపుల్?
చాలా చాలా బాగుంది.
అంటే మధ్యాహ్నం టైం హారతికి వెళ్ళారు కదా, అక్కడ కొంచెం దయ్యం పట్టినట్లు అది చూసినప్పుడు reaction?
Still it's a strange feeling, but great aura ఉంది అందులో. ఆ శబ్దాలు, ఆ మ్యూజిక్ అన్నీ చేసి నేను కూడా వాళ్ళలాగా బిహేవ్ చేయలేదు, బట్ ఫిర్ be I'm like so happy దర్శనం వచ్చినందుకు. మేము అండ్ రేవతిని కలిసినందుకు, వన్ ఆఫ్ my trip మేము ఆమెతో కలిసి అష్టతీర్థాలు కలిసి వెళ్తున్నాము.
But
Thank you.
yes, I'm also happy. And ప్రతి ఒక్కరు కూడా once in a life time Dattatreya temple అయితే రావాలి.
Temple, right.
One of the powerful temples. Bhagirathi Teerth.
ఇది భాగీరథి తీర్థ్. అష్టతీర్థాల్లో ఇది మూడవ తీర్థం. భీమా అమరజ సంఘంలో స్నానం చేశాం కదా, రెండు నదులు కలుస్తాయి. సో అక్కడ రెండు తీర్థాలు కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు మనం మూడో తీర్థంలో కూడా స్నానం చేస్తున్నాము. ప్రతి తీర్థం దగ్గర శివలింగాలు ఉంటాయి. నదిలోని వాటర్ కొంచెం తీసుకొచ్చి ఈ శివలింగాలకి అభిషేకం చేయండి, మంచి జరుగుతుంది. అష్టతీర్థాలకు వెళ్ళే రూట్ అయితే ఇలా మట్టి రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. బెటర్ ఆటోలోనే వెళ్ళిపోండి. నెక్స్ట్ అయితే మనం నాలుగవ తీర్థం కోటి తీర్థానికి వచ్చాము. ఇక్కడ కూడా స్నానం చేద్దాము రండి. చాలా మంది భీమా అమరజ సంఘంలో స్నానం చేసి వెళ్ళిపోతారు. బట్ నా సజెషన్ అయితే కొంచెం ఒక 1 అవర్ టైం పెట్టుకొని మిగిలిన తీర్థాలన్నీ కూడా కంప్లీట్ చేసుకోండి, చాలా పుణ్యం వస్తుంది.
కోటి తీర్థ పక్కనే రుద్ర తీర్థ ఉంటుంది. సో ఇది మనకు ఆరో తీర్థము, ఇంకా 2 బ్యాలెన్స్ ఉన్నాయి. ఈ తీర్థంలో బట్టలు కూడా ఉతుక్కుంటున్నారు. ఇక్కడ ఒక టెంపుల్ మునిగిపోయింది. ఇక్కడ తర్పణాలు వదులుతున్నారు.
ఏళ్ళుగా ఇక్కడ నైట్ కాదు కదా, నాతో ఆయన ఉంటాడు, మీకేం తెలీదు. ఒక్కనే ఉంటా, లైట్ కూడా ఉండదు, ఏ జంతువులు రావు. నేను అక్కడికి అన్ని కూడా భోజనాలు వస్తాయి.
సెవెంత్ తీర్థం చక్ర తీర్థానికి వచ్చేసాం. ఇదే చక్ర తీర్థం. ఇక్కడ శివుడు వచ్చారంట. మనమైతే లాస్ట్ తీర్థం కలేశ్వరం తీర్థానికి అయితే వచ్చాము. ఈయన మూడవ అవతారం అక్కలా దేవుడు దత్తాత్రేయుడు నరసింహస్వామి. వచ్చేసాము కలేశ్వరం. 8 తీర్థాల్లో స్నానం సక్సెస్ఫుల్గా కంప్లీటెడ్ ఫ్రెండ్స్. చాలామంది గాణగాపూర్ వస్తే మెయిన్ టెంపుల్ చూసుకొని భీమా అమర సంఘంకి వచ్చి స్నానం చేస్తారు. అక్కడే 2 సంగమాలు ఉన్నాయి. సో ఆ తర్వాత ఇంకా వెళ్ళిపోతారు. బట్ ఎవరు అష్టతీర్థాలు 8 తీర్థాలు కవర్ చేయరు. బట్ మేమైతే కవర్ చేసేసాం. Very very happy, feeling blessed. So మీరు కూడా గాణగాపూర్ వస్తే 1 అవర్ టైం కేటాయించుకొని ఈ 8 తీర్థాలలో మిగిలిన ఇంకొక 6 తీర్థాలు ఉన్నాయి. ఆ 6 తీర్థాలలో స్నానం చేయండి. బట్ ఈ వీడియో చూసి ఎవరు మిస్ కాకండి. మీరు గాణగాపూర్ వస్తే పక్కా 8 తీర్థాలలో అష్ట తీర్థాల్లో స్నానం చేయండి. అలానే ప్రతి తీర్థం దగ్గర శివలింగం ఉంది, శివలింగానికి కూడా అభిషేకం చేయించండి. కాళేశ్వర్ తీర్థానికి దగ్గరలోనే శనీశ్వర్ మందిర్ కూడా ఉంది, దర్శనం చేసేసుకున్నాం.
డిన్నర్ చేస్తున్నాను. టెంపుల్కి దగ్గరే ఈ హోటల్ ఉంది. మసాలా దోశ చెప్పాను, ఒక్కటి చట్నీ రెండు దోశలు చెప్పాలంటే నేనైతే రెండు దోశలు చెప్పాను. ఒక్కొక్క దోశ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఒక దోశ అయితే కంప్లీట్ చేశాను, ఇది ఇంకొకటి సెకండ్ దోశ. చట్నీ బాగానే ఉంది కానీ ఇది ఏదైతే ఇచ్చాడో బాగాలే. డిన్నర్ చేసేసాను, టెంపుల్కి అయితే వచ్చేసాను. Ganagapur Dattatreya స్వామి టెంపుల్లో నైట్ 7:30కి ఎవ్రీ డే పల్లకి సేవ ఉంటుంది. మీరు వెళ్తే గనుక తప్పకుండా పల్లకి సేవ అటెండ్ అవ్వండి. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. దెయ్యం పట్టిన వాళ్ళు పల్లకి సేవలో ఉంటారు. డ్రమ్స్ చప్పుడికి వాళ్ళు ఊగిపోతూ ఉంటే ఆ వైబ్ మాత్రం వేరే లెవెల్. సో పల్లకి సేవ దగ్గర నుంచి చూడాలంటే 551 రూపీస్ కట్టాలి. ఈ 551 రూపీస్ లో మనం స్వామివారిని టచ్ చేయొచ్చు, బ్లెస్సింగ్స్ తీసుకోవచ్చు. స్వామివారి పాదాల దగ్గర ఉన్న చందనం మనకి ఇస్తారు, అలాగే సాల్వా కప్పుతారు. మీరైతే పల్లకి సేవ చూసి ఎంజాయ్ చేయండి. పల్లకి సేవ తర్వాత 551 రూపీస్ కట్టిన వాళ్ళకి తీర్థం ఇస్తారు, హారతి ఇస్తారు, అలానే భస్మం కూడా పెడతారు. పల్లకి సేవ చూసుకొని బయటకు వచ్చాక అన్నదానం జరుగుతుంది. ఫుడ్ తినేసి నేనైతే సపరేట్ గా ఆటో మాట్లాడుకున్నాను 600కి Ganagapur రైల్వే స్టేషన్ కి. Ganagapur అన్నది ఒక చిన్న విలేజ్. 7 తర్వాత ఎలాంటి బస్సెస్ నడవవు. 40 మినిట్స్ జర్నీ తర్వాత నేను రైల్వే స్టేషన్ కి వచ్చేసాను. నా ట్రైన్ వచ్చేసింది. I'm going back to Hyderabad. చాలా కష్టపడ్డాను ఈ వీడియో కోసం. So please like, share, comment and subscribe to my YouTube channel Revathi Kha Adda.